మా MAX గాడికి మేము వీక్లీ వన్స్ ఇలా కోడి కాళ్ళు తీసుకొస్తాము. ఇవి ఇట్లా కోడి కాళ్ళు తీసుకొస్తాం. తీసుకొచ్చి వీటికి గోర్లు ఉంటే ఆ గోర్లు కట్ చేసేసి నీట్గా వాష్ చేసి పసుపు వేసి కుక్కర్లో ఒక ఎయిట్ విజిల్స్ వరకు చేస్తే ఇట్లా మెత్తగా అయిపోతాయి. ఇలా ఇలా మెత్తగా అయిపోతాయి. వీటిని డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి డాగ్స్కి పెడితే వాటి బోన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చాలామంది చెప్పారు నాకు, డాక్టర్ కూడా చెప్పారు, సజెస్ట్ చేశారు. కానీ క్లీనింగ్ అనేది చాలా నీట్గా క్లీన్ చేయాలి. గోర్లు మాత్రం కంపల్సరీ కట్ చేయాలి. కొంచెం పసుపు వేసి మంచిగా మంచిగా బాయిల్ చేయాలి. బాగా వేసినా కూడా మోషన్స్ అవుతాయి. ఒకసారి మాకు తెలియక మా MAX గారికి చాలా వేసాము, ఆ రోజు చాలా మోషన్స్ అయినాయి. బాగా కూడా వేయొద్దు. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి స్నాక్స్ లాగా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మా MAX గారికి వేసి చూపిస్తాను, అది ఎంత బాగా తింటుందో చూడండి. తింటావా? ఇదిగో. మేమైతే డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి మాత్రమే ఇస్తున్నాము, జస్ట్ స్నాక్స్ లాగా. ఈ వీడియో మీకు యూజ్ అయితే మీరు కూడా మీ డాగ్స్కి ఫాలో అవ్వండి. Thank you, thank you so much.